సంగారెడ్డి చౌరస్తాలోని శిల్ప సరేనా కౌంటీలో నూతనంగా యన్9 స్పోర్ట్స్ అకాడమీ బాడ్మింటన్ కోర్టును యాజమాన్యంతో కలిసి ప్రారంభించిన జిల్లా యస్.పి. పంకజ్ పారితోష్. ఎస్పీ పంకజ్ పారితోష్ మాట్లాడుతూ క్రీడలను మనిషి జీవితంలో ఒక భాగం చేసుకోవాలని అన్నారు. యన్9 స్పోర్ట్స్ అకాడమీని జాతీయ రహదారికి దగ్గరలో అన్ని హంగులతో ప్రశాంతమైన వాతావరణంలో ఉందని దీనిని అందరూ సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. ఈ సందర్భంగా నిర్వాహకులతో కలిసి బ్యాడ్మింటన్ ఆడి అలరించారు. N9 స్పోర్ట్స్ అకాడమీ బాడ్మింటన్ కోర్టు ప్రారంభోత్సవ కార్యక్రమంలో యాజమాన్యం నాగరాజు, స్వరూప్ రెడ్డి, శ్రీపాల్ రెడ్డి, దీపక్, మురళీ యాదవ్, కిషోర్, విశాల్, సంజీవ్, స్థానిక 11వ వార్డు కౌన్సిలర్ గడ్డం తులసిరాం, కాలనీ అధ్యక్షులు రవికొండల్, మిత్ర బృందం, శ్రేయోభిలాషులు తదితరులు పాల్గొన్నారు.
With your presence today. To welcome you, small token of love.
తగ్గింది కదా, పిల్లలు వచ్చేసి.
All of you are feeling that way. And local Sangareddy. And it's very nice.
అవునా, మీరు ఫోటో తీయండి. వస్తారు.
శుభాకాంక్షలు ఈ స్పోర్ట్స్ కాంప్లెక్స్ ఓపెనింగ్కి. Generally, I avoid private programs, but this is related to sports and some fitness. So that's why I am here. And today it was also a very busy schedule, but I told him that I will come even for 5 minutes, 10 minutes, I will be, but anyway. So this is a very nice initiative, especially in Sangareddy. You also know that sports is how important for all of us, especially for our fitness. And the more people will gain from this facility, the more this type of infrastructure will come to Sangareddy. Initiative taken by him, and I hope that people in nearby areas will take benefit out of this, and you also utilize this wonderful facility. As I can see, four courts are here, all are synthetic courts. So these are very good and as per international standard. So if you want to pursue your hobby or like professional career also, then we can use this infrastructure for that purpose. And I wish all the best for the entire management for this wonderful creation, and all the best from my side. Thank you.
Good morning అండి. ఇక్కడ సంగారెడ్డిలో యన్9 స్పోర్ట్స్ అకాడమీ అని స్టార్ట్ చేశాము. ఇది శిల్ప సెరీనా కౌంటీలో స్టార్ట్ చేశాము. దీనికి ఓపెనింగ్కి మన ఎస్పీ సార్ సంగారెడ్డి గారు వచ్చారు, పారితోష్ పంకజ్ గారు. వాళ్ళు ఇందాకనే ఓపెన్ చేసి వెళ్ళారు. అండ్ ఇక్కడ ఈ శిల్పాలో మేము ఈ నాలుగు కోర్టులు బ్యాడ్మింటన్ కోర్ట్స్ వేసాము. ఈ బ్యాడ్మింటన్ కోర్ట్స్ వేయడం వల్ల ఇక్కడ పిల్లలకి ఒక ఎంకరేజ్మెంట్ లాగా వాళ్ళకి ఇవ్వడానికి మేము మా వంతు మేము ప్రయత్నం చేస్తున్నాము. అండ్ ఇక్కడ మన బ్యాడ్మింటన్ కోర్ట్స్ ప్రతి ఒక్కరికి, వృద్ధులకు కానీ లేకపోతే పిల్లలకు కానీ అందరికీ ఉపయోగకరంగా ఉంటుందని ఇంటెన్షన్తోని స్టార్ట్ చేశామండి. దీనికి సపోర్ట్ చేసిన కొంతమంది నాకు ఇక్కడ పార్ట్నర్స్ ఉన్నారు. వాళ్ళకు పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాను. అండ్ ఇక్కడికి వచ్చిన అందరికీ, మా కాలనీ ప్రెసిడెంట్ రవి గారికి అండ్ కాలనీ మెంబర్స్కి అండ్ ప్రెస్ మెంబర్స్, నాకు పేరు పేరు నాకు తెలియదు కానీ అందరినీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అండ్ thank you sir. మీరు మీ సపోర్ట్ కూడా మాకు కావాలి. అండ్ ఈ వర్డ్ అనేది సంగారెడ్డిలో ఎంతవరకు స్ప్రెడ్ చేస్తే ఈ ఫెసిలిటీని అందరూ యూజ్ చేసుకుంటారు. దాని గురించే మేము మా ప్రయత్నము. And thank you sir, thank you. Hour లాగా ఉంటుంది. అవర్లీ ఎట్లా అంటే 400 రూపీస్ లాగా ఉంటుంది. అండ్ మంత్లీ కూడా ఇస్తాం ఇక్కడ మెంబర్షిప్. మంత్లీ మెంబర్షిప్ కూడా ఉంటుంది. కొత్తగా మనం ఏం చేసామంటే ప్లేయో యాప్ నుంచి కూడా మనం బుక్ చేసుకోవచ్చు. ఇక్కడికి వచ్చి ఆడడం కాకుండా ఒక యాప్ త్రూ కూడా దీన్ని మనము బుక్ చేసుకోవచ్చు.